క్రీస్తు నందున ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను జనవరి నెల ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా యశ్యా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నందుతురు ఆమెన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా అవమానములు పొందటం చులకనగా చూడబడటం ఎగతాళి చేయబడటం లెక్కలేని వారిగా ఎంచబడటం ఆయా సమయాలలో ప్రతి ఒక్కరూ కూడా ఈ స్థితిని అనుభవించి ఉంటాం తప్పు చేసినా చేయకపోయినా కొన్నిసార్లు మన స్థితిని బట్టి కావచ్చు మన అసమర్థతను బట్టి కావచ్చు మన అపజయాన్ని బట్టి కావచ్చు నలుగురు మనల్ని నిందిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉంటారు ఆ సమయంలో నిజంగా ఎంత బాధ ఎంత వేదన మనము తప్పు చేసామన్న ఒకే కారణముతో వెలివేసేవారు త్రోసివేసేవారు అక్కర్లేదు వెళ్లిపో అని గెంటి వేసేవారు ఎంతమందో ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనల్ని ఎవరూ అర్థం చేసుకున్నటువంటి ఆ పరిస్థితుల్లో ఆయా సమయాలలో మనం ఉంటూ ఉంటాం కదా నా ప్రియులారా ప్రభు అంటున్నాడు మీకు కలిగిన అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను ఇస్తాను అని దేవునికి మహిమకలను గాక అవును ప్రియులారా నా జీవితంలో నేను అక్షరాలు అనుభవించాను ఎక్కడైతే అవమానపరచబడ్డానో ఎవరి ద్వారా అయితే అవమానపరచబడ్డానో అక్కడే నా ప్రభు ఘనతనిచ్చి వేవేల మందికి ఆశీర్వాదకరంగా నన్ను మార్చాడు నా ప్రియమైన సహోదరి సహోదరుడా ఈ మాటలు వింటున్న నీవు అవమానపరచబడిన స్థితిలో కృంగిపోతూ ఉంటే భయపడకు విశ్వాసంలో బలహీనుడవు కాక ప్రార్థనను విడవక సంఘానికి దూరము కాక స్థిర బుద్ధి కలిగి ప్రభును సేవించు ఈ వాగ్దానం నెరవేర్చబడినట్లు నాతో కలిసి ప్రార్థించు స్వరూపుడమైన తండ్రి పరిశుద్ధువైన ప్రభువ మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు అవును తండ్రి మా చేతగాని తనాన్ని బట్ట తెలుసో తెలియకో మేం చేసిన పొరపాట్లను బట్ట తప్పులను బట్టు మా అపజయాన్ని బట్ ఆయా సమయాలలో ఇంటిలోనూ వీధిలోనూ కొన్నిసార్లు సంఘములో కూడా అవమానపరచబడుతూ చులకనగా చూడబడుతూ హేళన చేయబడుతూ ఉన్నాం అయితే మేము ప్రార్థన మానక విశ్వాసమందు సన్నగిల్లక శుభప్రదమైన నిరీక్షణతో నీ సన్నిధిలో చేరినట్లయితే ప్రార్థించినట్లయితే అవమానం పొందిన చోటనే రెట్టింపు ఘనతనిస్తానని అవమానపరిచిన వారితోనే మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడవని ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ఈ ప్రార్థనలో ఏకివీస్తున్న వారిలో అలాంటి బలహీన పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఈ మాటల ద్వారా బలపరచండి అవమానపరచబడిన స్థితిలో ఉన్న నన్ను మీరు ఆదరించారు అవమానం పొందిన చోటనే ఘనతను అవమానించిన వారి వలననే ఘనతను మీరు నాకు అనుగ్రహించారు అలాగే నీ ప్రార్థనలో ఏకి వారందరికీ అనుగ్రహించి నా వలె వారు నీకు సాక్షులుగా ఉండటకు సహాయం చేయమని తద్వారా ఇదిన వాగ్దానమును మా అందరి జీవితాన్ని నెరవేర్చి మీ నామమును మైమపరచుకుని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రైస్